హాయ్ ఫ్రెండ్స్, ఇది బిళ్ళ కుడియాలన్నమాట. టిఫిన్కి చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలని, దానికి ఏమేమి కావాలని చూపిస్తాను. బియ్యంతో చేసిన రవ్వ, సన్న రవ్వ ఉండాలి. బయట అమ్ముతారు, లేదు అంటే మీరే బియ్యం తీసుకొని మిక్సీ పట్టుకున్నా సరిపోతుంది. సన్నగా ఉండాలన్నమాట. 2 గ్లాసు రవ్వ అయితే ఒక అర గ్లాసు శనగపిండి, బోండాల పిండి అంటాం కదా, అది తీసుకోవాలన్నమాట. ఏ గ్లాస్తో కొలతలతో తీసుకుంటారో అదే గ్లాస్ కొలతతో అర తీసుకోండి. ఇది 2 కప్పులు అయితే ఇది అరకప్పు కొబ్బరి, పచ్చి కొబ్బరి కాస్త తీసుకోవాలి. కొద్దిగా తీసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు ఇవన్నీ వేసి ఇందులోకి ఉప్పు సాను వేసి బాగా కలబెట్టేశాను. చూడండి, ఇలా శనగపిండి, రవ్వ అంతా వేసి కలిపినాను, బియ్యపు రవ్వ అనమాట. పెద్ద గిన్నె తీసుకొని ఒకటికి 2.5 వేసారు అనమాట. మీరు ఎన్ని గ్లాసులు వేసుకుంటారో అన్ని గ్లాసులు వాటర్ తీసుకోండి. ఇప్పుడైతే నేను పెద్ద గ్లాసులు 2 గ్లాసులు తీసుకున్నా. 5 గ్లాసులు వాటరు, కాస్తంత ఆయిల్, కాస్తంత ఉప్పు వేసాను. బాగా తెరులుతూ ఉంది నీళ్ళు. ఇప్పుడు మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్నాం కదా రవ్వ, ఇది శనగపిండి, ఇది ఇందులోకి వేసేయాలి. ఇందులోకి వేసుకున్నాక ఒక 10 నిమిషాలు ఉడకనీక మనం బాగా కలుపుకోవాలన్నమాట. 10 నిమిషాల తర్వాత బాగా ఇలా ఆఫ్ చేసుకొని బాగా ఉంటలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక కొద్ది కొద్దిగా ప్లేట్లో తీసుకొని ఉంటలు చేసుకొని కాల్చుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా ఉంటల్లాగా తీసుకొని చిన్న వడల షేప్ లాగా చిన్నగా ఒత్తుకోవాలన్నమాట. ఇలా మనము ఒక పెనం పైన పెట్టి ఆయిల్ అప్లై చేసేసి ఇలా మనము బిళ్ళ కుడియాలన్నీ దీనిపైన పెట్టి కాల్చుకోవాలన్నమాట. బిళ్ళ కుడుములు ఇలా పెట్టుకున్నాక రెండు వైపులా ఇట్లా ఆయిల్ వేసుకొని రెండు వైపులా కాలాలి. అంతలోపల దీనికి మిరుము చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలంటే ఎర్రగడ్డలు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, ఉప్పు తగినంత, చింతపండు కాస్త, తెల్లగడ్డలు ఒక 2, ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలన్నమాట.
చూడండి, ఇంతే మన చట్నీ రెడీ. దీనికి ఒక చిన్న తిరాబాత్ వేసుకుంటాము. చూడండి, ఇప్పుడు రెండో వైపుకి తింపి వేసుకుంటాము. మళ్ళీ ఇప్పుడు కొద్దిగా నూనె వేసుకుంటాము. రెండు వైపులను కాల్చుకుంటే మన బిళ్ళ కుడియాలు రెడీగా ఉంటుంది. చూడండి, రెండు వైపులా ఇలా కాల్చుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇలా అంతా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటాము. ఇప్పుడు తిరాబాత్ వేసుకున్నాం కదా, మిరుంకి కాస్త వేసుకుంటాము. ఈ మిరం పైన కాస్త మీరు నూనె వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి వేసుకోవచ్చు.
వేసింటావు కాబట్టి.
కాస్త నూనె వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తుంచుకొని ఇలా ఆయిల్ పెట్టింటాం కదా, ముంచుకొని ఇలా తుంచండి, ముంచండి, నోట్లో పెట్టి నమలండి, బాగుంటుంది. తుంచండి, ముంచండి, నోట్లో పెట్టి.